వీక్షించినందుకు మరొకసారి thanks చెప్తూ ప్రీవియస్ సెషన్లో BI-Builder యొక్క డేటా సెట్స్ గురించి డిస్కషన్ కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు సెషన్లో మనం నేర్చుకోవాల్సిన టాపిక్ ఏంటంటే టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ యొక్క data sets. So BI-Builder యొక్క డేటాబేస్లో టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఏ టైప్ ఆఫ్ డేటా అనేది మనకి డేటాబేస్లో స్టోర్ అవుతుంది అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. సో ఈరోజు టాపిక్ వెళ్ళే ముందు ఒకవేళ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో మీరు వీక్షించినట్లయితే మొదటగా మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఈ యొక్క వీడియోని మీరు వీక్షించాలనేది కోరుకుంటున్నాను. సో మనకి టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ ఓపెన్ చేసినట్లయితే మనకి different types of task and projects యొక్క యూజర్ ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుంది. సో ఈ డేటా మనకి డేటాబేస్లో ఎట్లా స్టోర్ అవుతుంది? డేటాబేస్లో స్టోర్ అయ్యే ఫార్మేట్ స్ట్రక్చర్డ్ క్వరీ ఫార్మేట్. అంటే మనకి ఎక్సెల్లో ఎలాగైతే డేటా రోస్ అండ్ కాలమ్స్లో స్టోర్ అవుతుందో అలాగనే BI-Builder యొక్క డేటాబేస్ యొక్క డేటా ఫార్మెట్ కూడా రోస్ అండ్ కాలమ్స్లో మనకి స్టోర్ అవ్వడం జరుగుతుంది. యూజర్ ఇంటర్ఫేస్లో కనిపించినట్లుగా మనకి డేటాబేస్లో అట్లా స్టోర్ అవ్వడం జరగదు అనేది మీరు తెలుసుకోవాలి. సో మనకి tasks, projects, flows, sub tasks ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అనేవి మనము యూజర్ ఇంటర్ఫేస్ సెక్షన్లో మనము చూస్తుంటాం. మరి డేటాబేస్లో ఎట్లా స్టోర్ అవుతుంది అనేది ఈరోజు మనం చూద్దాం. సో ఇది BI-Builder యొక్క డాష్బోర్డ్. సో ఈ డాష్బోర్డ్లో ప్రీవియస్ సెషన్ మీరు చూసినట్లయితే మనము ఎంప్టీ డాష్బోర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఎంప్టీ డాష్బోర్డ్లో మనము చార్ట్స్ని, స్మాల్ స్మాల్ చార్ట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకోవాలంటే దానికి కావాల్సిన డేటా సెట్స్ కావాలి. సో ఆ data sets A type of data sets కావాలనేది ఈరోజు మనం చూద్దాం. సో టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ సంబంధించిన డేటా సెట్స్ మనము తెలుసుకుందాం. సో మీరు టాస్క్స్ అని మీరు క్లిక్ చేసినట్లయితే దీనికి ఈ యొక్క మనకి టేబుల్స్ అనేవి డేటాబేస్లో, ట్రినో డేటాబేస్లో మనకి ఈ టేబుల్స్ అనేవి ఉన్నాయి. సో టాస్క్స్, మీరు టాస్క్స్ క్లిక్ చేశారనుకోండి, టాస్క్స్ యొక్క సంబంధించిన డేటా అనేది మనకి ఫెచ్ అవుతుంది. Task efficiency, task elapsed time, task stages, UF అంటే user interface, that means customized fields. టాస్క్లో మనకి కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేసుకున్న ఆప్షన్ ఉంది కదా, ఏ టైప్ ఆఫ్ ఫీల్డ్స్ అనేది మీరు క్రియేట్ చేశారు అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. మీరు ఒకటి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టాస్క్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ మనకి స్పెసిఫిక్ నేమ్తో యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తుంది, కానీ బ్యాక్ ఎండ్లో డేటాబేస్లో మీరు యూజర్ ఇంటర్ఫేస్లో చూసినట్లుగా ఆ నేమ్తో డేటాబేస్లో స్టోర్ అవ్వడం జరగదు. మరి ఎలా రికగ్నైజ్ చేయాలంటే మీరు యూజర్ ఇంటర్ఫేస్లో స్టోర్ చేస్తున్న వాల్యూని బేస్ చేసుకొని మీరు ఫీల్డ్ని రికగ్నైజ్ చేయగలిగే క్యాపబిలిటీ అనేది ఉండాలి. సో ఇది టాస్క్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీరు యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తున్న టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మీరు ఐడెంటిఫై చేయాలంటే చాలా డీప్ డ్రైవ్ చేసినట్లయితేనే మీకు క్లారిటీ వస్తుంది. టాస్క్స్ సంబంధించిన ఏంటంటే ఏ డేటా ఎలా స్టోర్ అవుతుంది డేటాబేస్లో అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇవి ఐడి అంటే టాస్క్ ఐడీస్, పేరెంట్ ఐడీస్ 0 కనిపిస్తుందంటే దానికి ఎటువంటి that mean independent tasks. ID 304 అంటే ఇది డిపెండెంట్ టాస్క్, అది మీరు ఐడెంటిఫై చేసుకోవాలి, అండర్స్టాండ్ చేసుకోవాలి. 33298 dependent task. అలాగా మనము పేరెంట్ ఐడీస్ని బేస్ చేసుకొని మనం ఏది డిపెండెంట్ అంటే that means ఏది మెయిన్ టాస్క్ ఏది సబ్ టాస్క్ అనేది మనము ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. మనకి చూడండి, మరి ఈ డేటాబేస్ యూజర్ ఇంటర్ఫేస్లో 100 రోసే ఉన్నాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ మన టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్లో 1000 lakhs task create చేసిన ఈ డేస్ మనకి యూజర్ ఇంటర్ఫేస్లో 100 రోసే ఉన్నాయి అని మనము ఇల్యూజినేషన్ అయితే క్రియేట్ చేసుకునే అవసరం లేదు. మనకి టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్లో ఎంత డేటా అయితే ఉంటుందో అంత డేటాని డేటాబేస్లో స్టోర్ అవుతుంది. మరి దీని ఎలా తెలుసుకోవాలి అంటే ఎస్క్యూఎల్ క్వరీ యూజ్ చేసుకొని మీరు టోటల్ డేటాను మీరు ఫెచ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే టాస్క్ యొక్క description, priority, status, group means nothing but project. So ఈ ప్రాజెక్ట్ మీరు ప్రాజెక్ట్ నేమ్ ఎస్క్యూఎల్ క్వరీలో ప్రాజెక్ట్ నేమ్ మీరు ఇచ్చుకున్నట్లయితే మీ ప్రాజెక్ట్ నేమ్ బేస్ చేసుకొని మీరు ఏ ఏ టాస్క్ క్రియేట్ చేస్తున్నారు అనేది మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఈ విధంగా టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ యొక్క డేటా అనేది మనకి డేటాబేస్లో స్టోర్ అవ్వడం జరుగుతుంది. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక టాపిక్తో మరొక సెషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.